Welcome to B6 news. Jogulamba Gadwal జిల్లా మానవపాడు మండల తహసీల్దార్గా గురువారం జోషి శ్రీనివాస్ శర్మ పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా తహసీల్దార్ జోషి శ్రీనివాస్ శర్మ మాట్లాడుతూ జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణి విభాగం నందు సూపరింటెండెంట్గా విధులు నిర్వహిస్తూ కలెక్టర్ ఆదేశాల మేరకు బదిలీపై మానవపాడు తహసీల్దార్గా రావడమైనదని అన్నారు. ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, ధరణి, కులము, ఆదాయ ధృవీకరణ పత్రాలు ఎలాంటి సమస్యలైనా త్వరితగతిన పరిష్కరిస్తానని తెలిపారు.
తహసీల్దార్గా బాధ్యతలు తీసుకున్నాను. ఈ మా మానవపాడు మండల ప్రజలు ధరణి ఇష్యూస్ అయితేనేమి, మిగతా నిజ ధృవపత్రాల ఇష్యూ అయితేనేమి, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఏవైనా సమస్యలుంటే ఎల్లవేళలా నా మండల ప్రజలకు అందుబాటులో ఉండి సత్వర సేవలు అందిస్తానని తెలియజేస్తూ, మీరు కూడా ప్రజా సమస్యలు ఏవైనా న్యాయపరమైనవి తప్పకుండా మా దృష్టికి తీసుకురావచ్చు. ఈ మండలంలో ఉన్నంతకాలం అందరికీ అందుబాటులో ఉండి సేవలు అందిస్తానని తెలియజేస్తున్నాను. నమస్కారం. జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టరేట్లో ప్రజావాణి పర్యవేక్షకునిగా పనిచేసి కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు 2 రోజుల క్రితమే ఇక్కడ తహసీల్దార్గా బాధ్యతలు తీసుకున్నాను. ఈ మా మానవపాడు మండల ప్రజలు ధరణి ఇష్యూస్ అయితేనేమి, మిగతా నిజ ధృవపత్రాల ఇష్యూ అయితేనేమి, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఏవైనా సమస్యలుంటే ఎల్లవేళలా నా మండల ప్రజలకు అందుబాటులో ఉండి సత్వర సేవలు అందిస్తానని తెలియజేస్తూ, మీరు కూడా ప్రజా సమస్యలు ఏవైనా న్యాయపరమైనవి తప్పకుండా మా దృష్టికి తీసుకురావచ్చు. ఈ మండలంలో ఉన్నంతకాలం అందరికీ అందుబాటులో ఉండి సేవలు అందిస్తానని తెలియజేస్తున్నాను. నమస్కారం.